Sangeethalasya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు ఒక చిన్న మాటతో మీ ముందుకు వచ్చా. అదేంటంటే, నేను ఒకరిని తక్కువ చేసి మాట్లాడను, ఓకే? ఇంకా నేను ఒకరి దగ్గర తక్కువగాను, నన్ను తక్కువ చేసి మాట్లాడిన వాళ్ళతో అస్సలు మాట్లాడను. నా పని నేను చూసుకుంటా, ఒకరి పనిలో మధ్యలో పోను. కానీ నా విషయంలో మాత్రం అందరూ వస్తారు. కాబట్టి ఎప్పుడైనా సరే నేను నాలానే ఉంటా. అది నచ్చదు చాలా మందికి, అదేంటో కదా. ఈరోజు కుదురుగానే మేస్తున్నాయి ఆవులైతే పొలం దగ్గర. బాగుంది క్లైమేట్ కూడా. చూడండి ఎంత చక్కగా ఉందో మబ్బులు కదా, భలే ఉందబ్బా. చెట్టు కింద కూర్చొని ఉన్నా, ఎండ మంచిదే, డి విటమిన్ వస్తుందిగా. చెప్పండి, ఈరోజు నిన్న ఫేస్ లైవ్ పెట్టలా, ఆవులు లగెత్తుతా ఉన్నాయి నిన్న పరిగెత్తుతా, అందుకని చెప్పి ఫేస్ లైవ్ పెట్టలా. ఈరోజు పెట్టినా, కానీ చూద్దాం, లేట్ అయిపోయింది ఈరోజు అయితే. మాట్లాడుతూ ఉన్నా, వేరే అత్త వచ్చినది మా ఊరని మాట్లాడుతూ ఉన్నా. ఇంకా మాట్లాడకపోతే ఇబ్బందిగా, ఏ మాట్లాడుకుంటా ఎంతసేపు ఫోనే చూసుకుంటుంటావా, మనిషి వస్తే మా తింపు లేదా అని కూడా మాట్లాడతారనమాట మా ఊరోళ్ళు. కాబట్టి ఎవరి దగ్గర ఎలా నడుచుకోవాలో అలా నడుచుకోవాలి కదా. కాబట్టి వా ఆమెతో మాట్లాడుతున్నా. ఐదు గంటలకు స్టార్ట్ చేద్దాం అనుకున్నా, ఐదు పద్దెనిమిది అయిపోయింది లైవ్ అయితే. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఎవరు లైవ్లో? హాయ్, వెళ్ళిపోయినారా? హాయ్ చెప్పా వెళ్ళిపోయినారా? ఉన్నారా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. సైలెంట్గా అయితే ఉండకండి. Please support me, support my channel Sangeethalasya vlogs. Okay, ఏం చేస్తున్నారు? స్పెషల్ ఏంటి స్పెషల్ ఏంటి అంటారుగా. ఈరోజు మటన్, మేక తలకాయ్, మేక మేకపోతో తెలుదో తలకాయ్. రండి తినేందరు అందరం తిందాం. ఓకే, తిని తినకపోని మాటకి పిలిచాలి మనం తినేటప్పుడు. కానీ కొంతమంది ఉన్నారు పిలిచరు, నేనే అడగాలి వాళ్ళు పిలిచారా అనేసి. మా వాళ్ళు ఉన్నారులే అందుకని. ఓకే, ఇంకా జడొచ్చి కొప్పులా చుట్టేసిన, తలకు పోసుకున్నా మార్నింగు చుట్టేస్తే ఇక్కడ ఇప్పుడు ఒక అత్తతో మాట్లాడుతున్నా, కసు ఆడికి వస్తాను, అది పరిచయం చేస్తా కొద్దిసేపు తర్వాత. ఆవులు ఉన్నాయి చూడండి. ఏమ్మా కొప్పులా చుట్టేసిన ముసలిదానిలా, ఏ అల్లేసుకోలేవా జడ అన్నది. మార్నింగు అల్లేసుకోలేదు కానీ క్లిప్ పెట్టేసి పూలు పెట్టేసుకున్నా. గుడికాడికి వెళ్ళొచ్చా. వచ్చిన తర్వాత మళ్ళీ ఆవులు తోలుకొని వచ్చానా, అట్లే క్లిప్ పెట్టి వచ్చేసిన అనమాట. మళ్ళీ ఇప్పుడు మధ్యాహ్నం జడేసుకుందాం అంటే అంత తీరికలా ఓపికలా ఇంట్రెస్ట్ ఉండాలి ఫస్ట్ అయితే. అందుకని చెప్పేసి మస్తంగా చిక్కి తీసేసి చుట్టేసిన అలా. సరేలే ఏముంది అంతే కదా. ఇంకా చెప్పాలి ఫ్రెండ్స్, లైవ్లో ఎవరెవరు ఉన్నారో కామెంట్ చేయండి. నా వాయిస్ వినిపిస్తుందా మీకు?
ఇక్కడైతే చాలా చక్కగా ఉన్నది బండ అయితే. కూర్చొని ఉన్న బండ పైన కానీ చెట్టు కూడా ఉన్నది. బండ కూడా చాలా చక్కగా వేస్తున్నారు. నా భాష మారిపోతుంది లైవ్ తీసి తీసి తీసి. హాయ్ అండి, ఓయ్ చెప్పండి మీ పేరు? హాయ్, ఇక్కడ నుంచి లైవ్ చూస్తున్నారు? Thank you so much లైవ్లోకి వచ్చినందుకు. Good evening, good evening. Like ఇవ్వండి. స్క్రీన్ పైన డబుల్ క్లిక్ ఇచ్చారంటే లైక్ ఒకటి యాడ్ అవుతుంది. Okay, please support me, support my channel Sangeethalasya vlogs. కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Sorry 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 friends, ఎందుకంటే పాప కాల్ చేసినది. ఉన్నారా? వెళ్ళిపోయినారా? వెళ్ళిపోయినారబ్బా. ఈరోజు లైవ్ వన్ అవర్ కూడా తీలేము, హాఫ్ అన్ అవర్ కూడా తెలీదు. మా పాప ఎగ్జామ్ రాయాలంట. ట్వంటీ త్రీ మినిట్స్ అయింది ఇప్పుడు. ఫైవ్ అవర్స్ ఫైవ్ ఐదు ఇరవై మూడు నిమిషాలు టైం అయితే ఐదు ఆరు లోపల రాయంట. ఇంకెప్పుడు రాసేది, లేట్ అయిపోయింది మమ్మీ స్కూల్ నుంచి వచ్చే కొందుకు అన్నది. ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతుందన్నమాట. నేను ఎట్లా వచ్చేది నాకు తెలియదు అంటే సరే ఇలా రానాయన, మా పొలాలు అక్కడ ఉన్నాయన్నమాట. అక్కడ రోడ్డు టెంకాయ చెట్లకి అవతల ఇట్లా వచ్చానాయన, ఇక్కడ ఉన్నానని ఇప్పుడే చెప్పిన. శివ గారు హాయ్, వెంకట శివ హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? Thank you so much లైవ్లోకి వచ్చినందుకు, thank you. కుదిరితే నేను ఒక టెన్ మినిట్స్లో లైవ్ ఫినిష్ చేసి, ఫినిష్ చేయను, మళ్ళీ ఇంటికి వెళ్ళినా కంటిన్యూ చేస్తా. హాయ్ హాయ్ అండి, సైజీ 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 హాయ్. హలో చెప్పండి శివ గారు, బాగున్నారా? Thank you so much లైవ్లోకి వచ్చినందుకు, thank you. అత్తా ఏం చేస్తున్నావు? అత్తా ఇటు చూడు, అత్తా అత్తా ఇటు చూడు. మా అత్త కసువుకు వస్తుంది పాపం, కష్టపడిపోతుంది. ఆవు అక్కడ మేస్తా ఉన్నది పక్కన, ఇంకా కసువుకు వస్తానది. అందరూ కనిపించేస్తాను, నన్ను చూపియద్దు అంటారు. అత్తా అవును ఒకరో వాడు తోలేసా, నా కూతురు వస్తుందంట, ఫోన్ ఇచ్చే వస్తా ఇటు దాకా, ఒకవేళ వస్తే అట్ట వదిలియా.
ఓ ఎగ్జామ్ ఎగ్జామ్ రాయాలంట. టీ తాగండి, thank you పిలిచినందుకు. తాగండి. హై పా పా తీ కాలు జున్ను జున్ను కాలు పద పద. హై హై పొట్టిదానా రా రా, కొద్దిసేపు రా, అట్లా రాయే దా దా. అది ఎలానో మార్నింగ్ పెట్టా లైవ్ కొద్దిసేపు. ఈవినింగ్ అదే చెప్పాగా ఫైవ్కి పెడతాను అని, అది ఇప్పుడు అవ్వదులేండి లైవ్. దా నాన్న, పిల్లల ఫ్యూచర్ ఫస్ట్, తర్వాత ఏదైనా కదా. ఎగ్జామ్ ఉందన్నప్పుడు ఇంకా ఎగ్జామే చూడాలి. దా నాన్న దా రా, ఫాస్ట్గా రా. పాప వస్తుందంట, నువ్వు వాడున్నావంటే నేను పోయి ఫోన్ ఇచ్చేస్తా తనకి. ఓకే, ఎక్కడ వస్తున్నావో ఏమో పొట్టి పిల్ల, బక్క పిల్ల. నేనే బక్క అనుకుంటే నాకన్నా బక్క నా కూతురే. కుదురుగా ఏడే మీ జున్ను, నేను వెళ్ళేసి పాపకి ఫోన్ ఇచ్చే వస్తా. ఓకే, మే ఇక్కడ మే ఒంగు మా జున్ను కిట్టుబాయ్. హై హై ఏమదా? ఎస్ వెరీ గుడ్, ఇక్కడే ఉండు. ఓకే, హలో, ఉన్నారా లైవ్లో ఎవరైనా? ప్లీజ్ కామెంట్ చేయండి. Support me, support my channel Sangeethalasya vlogs. Okay, ఎవరో టూ మెంబర్స్ ఉన్నారు, ఫాస్ట్గా అయితే కామెంట్ చేయండి, కామెంట్ చేయండి, చాట్ చేయండి. ఓకే, ఎవరెవరు ఉన్నారో. మళ్ళీ లైవ్ ఎందుకు ఆపేస్తామని చాలామంది అడుగుతారు, నేను ఇప్పుడైతే చెప్పేస్తాను. పాపకి ఎగ్జామ్ ఉందంట, ఫోన్ కావాలి మమ్మీ అనే కొందుకి నేనైతే ఫోన్ తీసుకొని వెళ్తున్నా, ఇద్దాము అనేసి. ఎవరు అక్కడ మేమే మేపలేదంటే మా కైలో ఆవులు దోళ్ళు ఉండారు ఎవరో. ఓకే, డాడీ అడొస్తున్నావురా పండోడా.
హేయ్ ఉండండి, నాతో కూడా ఎందుకు వచ్చేస్తారు? ఆ బిడ్డ రాని ఫోన్ ఇచ్చేసి వస్తా. హలో, ఎవరో లైవ్లో ఉన్నారు, కామెంట్ చేయండి, సైలెంట్గా ఉండకండి ప్లీజ్. టూ మెంబర్స్ ఉన్నారు, నాకైతే కామెంట్స్ రావట్లేదు. కామెంట్ చేస్తున్నారా, చాట్ చేస్తున్నారా? మెసేజ్ చేయండి, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏం చేస్తుంటారు అనేసి. ఓకే, మా ఊర్లో అయితే ఈరోజు అంబిల్లు పోసారు. ఫుల్ వీడియో పెడతా, తప్పకుండా చూడండి. ఓకే, చిట్టి తల్లి రాలేదే, టైం అయిపోతుంది. ఎగ్జామ్ ఎప్పుడు రాస్తారా బంగారు తల్లి? హై, యాడికి వచ్చినారా? నేను వచ్చినా అని చెప్పేసి నాతో కూడా వచ్చేస్తున్నారా? మీయండి అప్పయ్య, వస్తానా కొద్దిసేపు. చిన్నారి తల్లి చిన్నారి తల్లి నా నిన్ని జాబిల్లి నీ వెన్నెలన్నీ నా బంగారు తల్లి. హై హై పా హై. అయ్యో, ఎవరో వన్ మెంబర్ అయితే ఉన్నారబ్బా అప్పట్లాంచి లైవ్లో. హాయ్ అన్న పెట్టండి, ఎవరో కాస్త తెలుసుకుంటా. చెప్పరు, చెప్పరా చెప్పరా చెప్పరా? సరే, సైలెంట్గా ఉండండి, నేను సైలెంట్గా ఉంటా. లైవ్ ఇట్నే ఉంటుంది అయితే. వినిపిస్తుందా నా వాయిస్ మీకు? త్రీ మెంబర్స్ ఉన్నారు లైవ్లో. నా ధ్యాస మొత్తం మా పాప పైన ఉంది, యాడొస్తుంది యాడొస్తుంది అనేసి. హలో, అయ్యి పొడిదనా యాడికి వచ్చినావు? కుసుమంతా వారు వదిలేసి. నాకు కామెంట్స్ రావట్లేదే, మీరు మెసేజ్ చేస్తున్నారా లేదా ఫ్రెండ్స్? లైవ్లో ఉన్నారు వెంకట శివ అన్న, ఇంకా ఇంకెవరో ఒకరు ఇద్దరైతే కామెంట్ చేసినారు, మళ్ళీ అస్సలు రావట్లే. చిన్ను బాబాయ్, చిన్ను ఎవరు, బాబాయ్ ఎవరు, నాతో లైవ్ చాట్ చేస్తున్నది ఎవరు? ప్లీజ్ కామెంట్ చేయరా. ఓకే, ఇక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు. Thank you so much లైవ్లోకి వచ్చినందుకు. ఏ ఊరు? మాదైతే బండార్పల్లి విలేజ్. బాగుందా? చూపిస్తాను చూడండి. పొలాలు ఎంత బాగుంటాయంటే, ఇప్పుడు దున్నేస్తున్నారు కాబట్టి లేదు, కానీ ఎంత బాగుందో చూడండి కదా. నచ్చినాదా? హలో చెప్పండి చిన్ను గారు. నేనా నేనా చుట్టూరు కొండలు ఉంటాయి, బాగుంటుంది ప్లేస్ చూడ్డానికి. హలో చెప్పండి చిన్ను గారు. Hi, hello, how are you? My name is Sangeetha. మీరు ఎవరు? ఎవరు ఇద్దరైతే లైవ్లో ఉన్నారు, ఎవరది నాకు తెలియాలి. ఇప్పుడు కామెంట్ చేస్తారా చేయరా? మా పాప ఎప్పుడు చెప్పినాదే, మమ్మీ నేను వస్తానా కైగడికి అని. ఇంతవరకు రాలా బిడ్డ. Hello, hi, good evening అందరికీ. ఏం చేస్తున్నారు? టీలు తాగారు? టిఫినీళ్ళు తిన్నారు? టిఫినీళ్ళు ఇప్పుడేందంట మామ, మధ్యాహ్నం భోజనం చేశారా? ఇప్పుడు కనిపించినది నా బిడ్డ, అక్కడ రోడ్డు మీద ఉన్నది, పిచ్చుకలా ఉన్నది.
నా కూతురు నేను చెయ్యి పైకి ఎత్తితే మమ్మీ నేను వస్తున్నా. ఇట్లా ఇట్లా రా. ఇట్లా రా డాడీ. ఇంకా ఏమైనా ఇట్లా రా. ఆడే ఉండు వస్తా. జీలగ జల్లున్నారు, చాలా పచ్చగున్నది, బాగున్నది. పరేషన్ బాబు హాయ్. అంటే హాయ్ అండి, బాగున్నారా? నేను లైవ్ తీద్దాం అని చెప్పి స్టార్ట్ చేసిన, అయిపోయింది సెవెంటీ మినిట్స్. మామూలుగా అయితే ఇంకొక హాఫ్ అన్ అవర్ కంటిన్యూ చేస్తుంటా ఇంటికి వెళ్ళేదాకా. నేను ఒకటి అడుగుతాను, నువ్వు చెప్తావా అక్క? ఖచ్చితంగా చెప్తా, చెప్పు. బాగున్నా, నువ్వు ఎలా ఉన్నావు? బాగున్నావా? ఫస్ట్గా చెప్పు. లైవ్ అయితే ఆపేస్తున్నా, మా పాపకి ఫోన్ కావాలంట. తను వచ్చినది ఇప్పుడే, ఇదిగో అక్కడ ఉన్నది రోడ్లో. నేనైతే ఉరుకుతూ వెళ్తాను, తనకి ఫోన్ ఇవ్వను. చెప్పండి, ఫాస్ట్గా చెప్పండి. ఏంటి ఫాస్ట్గా అడుగు పరేషన్ బాబు ప్లీజ్. లైవ్ మళ్ళీ కట్ అయిపోతుంది. అంతకుముందు అయితే రిజమ్ ఎప్పుడైనా చేస్తా ఉంటే వస్తాను అది, కానీ ఇప్పుడు అట్లా రావట్లే. పచ్చని పొలాలు చేతిలో వెళ్తే నోట్లో పోతాయి. చేతితో పచ్చని పొలాలు చేతితో వెళ్తే నోటితో పోతాయి. విత్తనాలు నువ్వు కరెక్ట్గా చెప్పలేదబ్బా. పుస్తకం నువ్వు అడిగిన దానికి ఆన్సరు. ఓకే, పుస్తకమా? డాడీ హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి my daughter, my lovely queen. Okay, కుదిరితే మళ్ళీ కంటిన్యూ చేస్తాను.